నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు కార్తీక మాసం కృష్ణపక్షం ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఈరోజు తిథి మనకి నవమి రాత్రి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు తదుపరి దశమి తిథి ప్రవేశము నక్షత్రం మఖ రాత్రి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు తదుపరి పూర్వ ఫల్గుణి అనగా పుబ్బాన Grazie వర్జము తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల యాభై ఐదు నిమిషముల వరకు దుర్ముహూర్త సమయం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది వరకు యమగండ కాలం ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల నలభై ఏడు నిమిషముల వరకు బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు అమృత గడియలు సాయంత్రం సమయంలో ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి రాత్రి ఏడు గంటల ఒక్క నిమిషం వరకు అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు ఇది నేటి పంచాంగం నమస్తే గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహాలు వాటి యొక్క ఫలితాలు చూద్దాము ఈరోజు శనివారం అవ్వడం మూలంగా కర్మాధిపతి శని ప్రభావము ప్రధానంగా ఎక్కువగా కనిపించేటట్టుగా గోచరిస్తోంది అయితే కృషి నియమము ఓర్పు సహనము ఇవి ఉన్నవారికి మాత్రము శుభ ఫలితాలను ప్రసాదించబోతున్నది అయితే చంద్రుడు కర్కాటక రాశిలో ప్రవేశించి శాంతి కుటుంబానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇచ్చేటట్టుగా ఉంది శని గురువు యొక్క దృష్టి కలయికతో కొన్ని రాసుల వారికి స్థిరమైన ఫలితాలు ఈరోజు ఉండబోతున్నాయి ఆ ఫలితాలు ఏమిటి ఆ ప్రభావాలు ఏమిటి అనే అంశంలో ముందుగా మేషరాశి వారికి చూసినట్టయితే కనుక ఈ అంశంలో సూర్య ప్రభావం ఎక్కువగా పెరగడము ఆఫీసులో ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి ప్రశంసలు అందుకోవడంతో పాటు మిత్రుల యొక్క అనుబంధం బలపడుతుంది కుటుంబంలో చిన్ని చిన్ని సంతోషాలు శుభవార్తలు శుభకార్యాలకు సంబంధించి విశేషమైన ఫలితాలను ఈరోజు తీసుకోబోతున్నారు అంటే ఆకస్మిక ధనప్రాప్తి కలగడము ధనాదానికి సంబంధించి అంటే రకరకాల మార్గాలు ఈరోజు మీకు అందుబాటులోకి వస్తాయి అయితే చిన్ని చిన్ని సంతోషాలు విహారయాత్రలు చేయబోతున్నారు క్షేత్ర దర్శనము ప్రయాణాలు లాభిస్తాయి సూచనలు ఏంటంటే సూర్యోదయ సమయానికి మీరు తప్పనిసరిగా ధ్యానం చేయాలి దీంతోపాటు పెద్దల మాట వినే ప్రయత్నం ఈరోజు చేసుకోవాలి ఇది సూచన మాత్రమే అయితే పరిహారంగా ఈరోజు నవగ్రహ ఆలయంలో సూర్య భగవానుడికి సంబంధించి మీ పేరిట పూజ కానీ అర్చన కానీ దానం కానీ చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది మీ అదృష్ట శాతం ఎనభై ఎనిమిదిగాను ఎర్రని వస్త్రాలు ఈరోజు ధరించాలి దీంతోపాటు మీకు కలిసి వచ్చే రంగు కూడా ఎరుపు రంగు కలిసి వచ్చే ఒకటి కలిసి వచ్చే వారాలు ఆదివారము మంగళవారము తదుపరి రాశి వృషభ రాశి ఈ రాశి వారికి ఆ వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి అవి సాకారం కూడా అయ్యేందుకు అవకాశాలు కనబడుతున్నాయి కుటుంబంలో శుభవార్తలు వింటారు ఆర్థిక పరిస్థితి చాలా చక్కగా ఉండబోతోంది కానీ ఆరోగ్యం మీద కొంత శ్రద్ధ పెట్టవలసినటువంటి సమయము అనారోగ్య సూచనలు ప్రయాణాల్లో ఇబ్బందులు గోచరిస్తున్నాయి జాగ్రత్తలు తీసుకోండి సూచన ఏంటంటే కనుక అహంకారానికి ఈగో యాటిట్యూడ్ ఇలాంటి వాటికి ఈరోజు మీరు చాలా దూరంగా ఉండాలి అవన్నీ పక్కన పెట్టాలన్నమాట లేదు అంటే కనుక కొంత ఇబ్బందికరమైన వాతావరణం మీరున్న ప్రాంతంలో అది ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు గృహంలో కావచ్చు ఇబ్బందికరమైన వాతావరణం ఆలయ దర్శనం చేసుకుని అక్కడ స్వామి వారికి ఇష్టమైన నైవేద్యాన్ని మీ వంతుగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి శుక్రవారం రోజు ఈరోజు రంగు వస్త్రాన్ని ధరించి కనుక చేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు మీ అదృష్ట శాతం ఎనభై వారాలు శుక్రవారము ఆదివారము తదుపరి రాశి మిథున రాశి ఈ రాశి వారి యొక్క ఫలితాలు బుధగ్రహ ప్రభావంతో ఈరోజు మీకు చురుకుదనం పెరగడము కమ్యూనికేషన్లో మంచి ఇంప్రూవ్మెంట్ రావడము మాట ద్వారా మీరు ఏ పనులైనా ఈరోజు చాకచక్యంగా చేయించుకోవడానికి కానీ చేసుకోవడానికి కానీ కలిసి వస్తుంది అయితే ఉద్యోగంలో అభివృద్ధి విద్యార్థులకు విజయం కనబడుతుంది వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతుంది పెట్టుబడులకు కానీ వ్యాపార విస్తరణకు కానీ ఈరోజు అత్యంత అనుకూలమైన రోజు అయితే స్నేహితులతో మత్ సత్సంబంధాలు ఏర్పడడంతో పాటు కొత్త కొత్త అవకాశాలు కూడా వారి ద్వారా మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి సూచనలు ఏంటంటే అనవసరమైన గాసిప్స్కి దూరంగా ఉండే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి పరిహారంగా గణపతి పూజ చేయడంతో పాటు ఆకుపచ్చ పళ్ళను పంచిపెట్టినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది ఈరోజు అదృష్ట శాతం మీకు ఎనభై ఐదుగాను లక్కీ కలరు ఆకుపచ్చ లక్కీ నెంబరు ఐదు కలిసి వచ్చే వారాలు బుధవారము ఆదివారము తదుపరి రాశి కర్కాటక రాసి राशिवार की చంద్రుడు బలం కారణంగా సంతోషభరితంగా ఈరోజు మీకు ఉండబోతోంది ఏ అంశంలోనైనా ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంటారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ధైర్యంగా కూడా ఉంటారు కుటుంబంలో శాంతి ప్రేమ సత్సంబంధాలు నెలకొంటాయి ఆ బంధుమిత్రులతో చాలా సంతోషంగా గలుపుతారు క్షేత్ర దర్శనము ప్రయాణాలు లాభిస్తాయి వ్యాపారస్తులకు రాజకీయ నాయకులకు ఈరోజు విశేషమైన రోజు అయితే ఆర్థికంగా కొంత స్థిరత్వం కనబడుతుంది కానీ ఒక్క అంశంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి భావోద్వేగాలను అణచి ప్రయత్నం చేయండి పైకి ప్రదర్శించకండి కొన్ని ఇబ్బందులు తల ఎత్తేటట్టు కనబడుతుంది అయితే సూచన ఏంటంటే కనుక ఈ రోజంతా మీరు చాలా శాంతంగా వ్యవహరించాలి ఎటువంటి గొడవల్లో కానీ సలహాలు కానీ ఇటువంటి ఇబ్బందికరమైన వాతావరణం కనిపిస్తే పక్కకు వెళ్ళే ప్రయత్నం చేయండి కానీ అందులోకి వెళ్ళే ప్రయత్నం చేయకండి అయితే మీకు చెప్పదగినటువంటి పరిహారము పాలు లేదా బియ్యము ఈ రెండిట్లో ఏదైనా మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు మీ యొక్క అదృష్టము శాతము ఎనభై మూడుగాను లక్కీ కలర్ తెలుపు లక్కీ నెంబరు రెండు కలిసి వచ్చే వారాలు సోమవారము ఆదివారము అయితే ఈరోజు ప్రత్యేకంగా మీరు శివుడికి పాలతో అభిషేకం ఇంట్లో చేసుకున్నా లేదా మీరు ఆలయంలో చేయించుకున్నా కానీ విశేషంగా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది తదుపరి రాశి సింహరాశి ఈ రాశి వారికి మీ రాశిలోనే చంద్రుడి యొక్క సంచారం ఉండడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం ఎక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి కొత్త ప్రణాళికలు విజయం సాధిస్తారు వ్యాపారస్తులకు ఉద్యోగస్తులకు రాజకీయ నాయకులకు విద్యార్థులకు చాలా చక్కగా ఈరోజు ఉండబోతోంది మీ యొక్క పలుకుబడి పెరగడము గౌరవ ప్రతిష్టలు పెరగడంతో పాటు అధికారిక వర్గాల దగ్గర నుంచి మీరు పనిచేసే స్థానంలో మీ పై అధికారులు అది ఏ రంగం వాళ్ళైనా సరే మిమ్మల్ని మెచ్చుకునేటట్టు గుర్తింపు కలిగేటట్టుగా ఈరోజు కనబడుతోంది ఆర్థిక లాభాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి పెట్టుబడులకు కానీ విస్తరణకు కానీ అంటే వ్యాపార విస్తరణకు కానీ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి కానీ ఈ రోజు అత్యంత అనుకూలమైన రోజు మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక అహంకారానికి ఈరోజు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి మాటలు మితంగా మాట్లాడే ప్రయత్నం చేసుకోండి ఇవి సూచనలు అయితే పరిహారాలు ఆదివారం రోజు సూర్యారాధన తప్పనిసరిగా చేసుకోండి నవగ్రహ ఆలయంలో సూర్యుడి కోసము ప్రత్యేకంగా దానం కానీ లేదా మీ పేరిట పూజ కానీ చేయించుకున్నట్టయితే కొంత రవిగ్రహ సంబంధిత దోషాలు ఏమైనా మీ జాతకంలో ఉండి ఉంటే కనుక అవి సానుకూలంగా తొలగిపోయే అవకాశం కనబడుతోంది ఇది గోచార రీత్యా అయితే మీకు అదృష్ట శాతం తొంభై పర్సెంట్ గాను లక్కీ కలరు బంగారు రంగు కలిసి వచ్చే నెంబరు ఒకటి కలిసి వచ్చే వారాలు ఆదివారము ఈరోజు మీరు ప్రత్యేకంగా గోధుమలను దానంగా ఇచ్చినట్టయితే కనుక మీ జాతకంలో రవిగ్రహ సంబంధిత దోషాలు ఉంటే తొలగిపోయే అవకాశం ఉంది తదుపరి రాశి కన్యా రాశి ఈ రాశి వారికి బుధ శుక్రూరు యొక్క ప్రభావము ఎక్కువగా కనిపించడం వల్ల అన్ని అంశాలలోనూ అన్ని రంగాల వాళ్ళకి విశేషంగా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది ఈరోజు మీకు గోల్డెన్ డే అని చెప్పొచ్చు అయితే విద్యార్థులకు ఉత్తమ ఫలితాలు వ్యాపారస్తులకు లాభాలు విదేశీ ప్రయాణాలు కూడా గోచరిస్తున్నాయి రాజకీయ నాయకులకు పలుకుబడితో పాటు మీ పేరు ప్రతిష్టలు పెరగడము ఒక కీలకమైన అంశము మీకు సంతోషకరంగా ఉండే అవకాశం ఈరోజు కనబడుతోంది అయితే ప్రేమ సంబంధాలు సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతుంది వివాహ ప్రయత్నాలు సంతాన ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి సూచన ఏంటంటే కనుక నిత్య జీవితంలో ఈరోజు మీరు ద డే లే లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఒక క్రమశిక్షణ ఒక సిస్టమేటిక్గా ఉండే ప్రయత్నం చేసినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది పరిహారంగా దుర్గా అమ్మవారిని పూజించడంతో పాటు ఆమె అమ్మవారికి పసుపు రంగు పువ్వులతో కనుక అర్చన చేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు ఈరోజు మీకు అదృష్ట శాతము ఎనభై నాలుగుగాను కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ కలిసి వచ్చే నెంబరు ఏడు కలిసి వచ్చే వారాలు బుధవారము శుక్రవారము తదుపరి తుల తులారాశి ఈ రాశి వారికి సూర్యుడు మీ రాశిలోనే సంచారం చేస్తుండడం వల్ల గౌరవము ధైర్యము పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి కొత్త బాధ్యతలు వస్తాయి ఆ బాధ్యతలను స్వీకరించే ప్రయత్నం చేయండి కానీ రిజెక్షన్ అయితే మాత్రం ఈరోజు చేయకండి అయితే మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు కుటుంబ విషయాలలో సున్నితంగా ఉండే ప్రయత్నం చేయండి అంటే కొన్ని గొడవలు ఏర్పడే అవకాశం ఉంది మీదైన తరహాలో సత్సంబంధాలను నెలకొనేటట్టుగాను సామరస్యంగాను ఈరోజు వెలిగే ప్రయత్నం చేసుకోండి సూచనలు ఏంటంటే కుటుంబంలో కానీ మీరు పనిచేసే సంస్థల్లో కానీ మీరు పనిచేసే చోట కానీ సున్నితంగా మాట్లాడడంతో పాటు కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేసుకోండి ఈరోజు శాంతియుతంగానే ఈరోజంతా ప్రవర్తించే ప్రయత్నం చేసుకోండి పరిహారంగా పాలు కానీ చక్కెర కానీ మీ యథాశక్తి దానంగా ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు అయితే ఈరోజు శుక్రవారం వ్రతాన్ని కనుక మీరు పాటించినట్టయితే ఇంకా మంచి ఫలితాలు శుక్రవారం వ్రతం అంటే పెద్దగా ఏమీ కష్టం కాదు ఈరోజంతా ఉపవాసం ఉండి పాలు ఆహారంగా తీసుకొని ప్రత్యేకంగా అమ్మవారికి లక్ష్మీ అమ్మవారికి కనుక పూజ చేసుకుని మళ్ళీ సాయంత్రం పునఃపూజ చేసుకుని అమ్మవారికి తులసమ్మ దగ్గర కానీ లేదా అమ్మవారి దగ్గర కానీ నెయ్యి దీపాన్ని పెట్టి మీ వ్రతాన్ని ఉపసంహరించుకోండి వ్రతం చేసేటప్పుడు ఏదైనా సంకల్పం చెప్పుకోండి ధనపరంగా కానీ కుటుంబ పరంగా కానీ మీ కెరియర్ పరంగా కానీ ఒక సమస్య కానీ లేదా ఒక సంకల్పం కానీ చెప్పుకొని ఈ శుక్రవారం వ్రతాన్ని చాలా సింపుల్గా పెద్దగా ఆర్భాటంగా అక్కర్లేదు చేసుకుని ఈ రోజే ని ఈ రోజే మీరు వ్రతాన్ని ఉల్లంఘించవచ్చు అనమాట అంటే వ్రత నియమాన్ని పాటించుకోవచ్చు ఇది చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు అయితే మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై ఆరుగాను కలిసి వచ్చే రంగు గులాబీ రంగు కలిసి వచ్చే నెంబరు తొమ్మిది కలిసి వచ్చే వారాలు ఆదివారము శుక్రవారము తదుపరి రాశి వృక్షిక రాశి ఈ రాశి వారికి కుజ ప్రభావం వల్ల ధైర్యము పోరాట పటిమ పోరాటం అనగానే మీకు ఏదో కత్తులు తీసుకునే యుద్ధాలు కాదు పోరాటం అంటే మీ యొక్క సమస్య మీద పోరాటము చేసే శక్తి సామర్థ్యాలు మీకు ఈరోజు అందుబాటులోకి వస్తాయి ఉద్యోగంలో కష్టానికి తగినటువంటి ఫలితాన్ని పొందుతారు వ్యాపారంలో క్రమశిక్షణగా నీతి నిజాయితీగా ఈరోజు వ్యవహరించినట్టయితే మంచి లాభాలు పొందే అవకాశం కనబడుతోంది పెట్టుబడులకు భాగస్వామ్య ఒప్పందాలకు ఈరోజు అత్యంత అనువైన సమయము కుటుంబంలో ఆత్మీయత పెరుగుతుంది ప్రయాణాలు లాభిస్తాయి దీంతో పాటు ఒక 不要不要 కీలకమైన వార్త మీకు సంతోషాన్ని కలిగిస్తుంది శిరచిరాస్తులను మీరు సొంతం చేసుకునే అవకాశం ఉంది అయితే కోర్టు పరంగా ఎవరైతే వాయిదాలు ఉండడం కానీ లేదా అదే పనిగా వాయిదాలు రావడం కానీ కోర్టులో మేము ఈరోజు ఏదైనా ఒక అంశం గురించి అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్న వాళ్లకు ఈరోజు చాలా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది అలాంటివి ఏవైనా ఉంటే కనుక ఈరోజు ప్రయత్నం చేసుకోండి అయితే ఉడతలకు ఆహారంగా ఏదైనా పెట్టచ్చు ఉడతలు దొరకని పక్షంలో పక్షులకు ఆహారాన్ని వెయ్యండి అయితే మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము డై ఎనిమిది గాను కలరు ఎరుపు నెంబరు ఎనిమిది కలిసి వచ్చే వారాలు మంగళవారము ఆదివారము తదుపరి రాసి ధనస్సు రాశి ఈ రాశి వారికి గురువు అత్యంత అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ఫుల్గానే అవుతుంది ఆగిపోయిన పనులు కావచ్చు కొత్తగా పనులు కావచ్చు ఈరోజు మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అవుతారు వివాహ ప్రయత్నము సంతాన ప్రయత్నము ఉద్యోగ ప్రయత్నము వ్యాపార ప్రయత్నము రాజకీయ ప్రయత్నము ఇలా మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంది ఈరోజు ఈ రాశిలో ఉండేవారు వృధా చేసుకోకండి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది శుభకార్యాలు కూడా చేసుకునేందుకు ప్రారంభించేందుకు ఈరోజు అత్యంత అనుకూలంగా ఉంది కుటుంబంలో సౌఖ్యము ప్రయాణ సూచనలు కనిపిస్తున్నాయి ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు ఈరోజు కనిపించట్లేదు భూమి వస్తు వాహన గృహ యోగాలు కనిపిస్తున్నాయి అలాంటివి ఏమైనా ఉంటే కనుక దానికి సంబంధించిన ప్రణాళిక వేసుకోండి సూచనలు ఏంటంటే మాటల్లో మితంగా ఉండండి అగ్రెసివ్ నేచర్ కానీ కోపం కానీ ఈరోజు ప్రదర్శించకండి దాన ధర్మాలు చేసేందుకు ఈరోజు ఎక్కువగా సమయాన్ని కేటాయించుకోండి పరిహారంగా ఈరోజు గురువు గురు సంబంధిత ఆలయాలలో పసుపు రంగు దుస్తులు ధరించి వెళ్ళి పసుపు రంగు వస్తువులు కానీ పువ్వులు కానీ పళ్ళను కానీ మీ యథాశక్తి దానంగా ఇచ్చుకోండి గోమయ దీపాన్ని వెలిగించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి అయితే మీకు కలిసి వచ్చే అదృష్ట శాతం ఎనభై తొమ్మిదిగాను గాను కలిసి వచ్చే కలరు పసుపు కలిసి వచ్చే సంఖ్య ఐదు కలిసి వచ్చే వారాలు గురువారము ఆదివారము తదుపరి రాశి మకర రాశి ఈ రాశి వారికి శని భగవానుడు స్వరాశిలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి కష్టానికి తగిన ఫలితము ఈ రోజు మీరు పొందేందుకు అవకాశం కనబడుతోంది ఆర్థిక సమస్యలకు ఇంకా చెక్ పెట్టేస్తారు అన్ని రకాలుగా ఆర్థిక లాభాలే ఉన్నాయి తప్ప ఆర్థిక కష్టాలు కానీ ఆర్థిక నష్టాలు కానీ ఈ రోజు నుంచి కనపడటం లేదు అయితే పెద్దల యొక్క సహాయ సహకారాలు కానీ వారి యొక్క సలహాలు కానీ మీకు లాభాన్ని తెచ్చిపెడతాయి మంచి త్రోవ చూపించేందుకు అవకాశాలు కనబడుతున్నాయి కానీ ఒక్క విషయంలో జాగ్రత్త ఉండండి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి అనారోగ్య సూచనలు అయితే లేవు కానీ ఆరోగ్యం మీద కేర్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి సూచనలు ఏంటంటే కనుక రాత్రి ఆలస్యంగా మేల్కొనే ప్రయత్నం చేయకండి అంటే పన్నెండు ఒంటి గంట రెండు ఇట్లాగా రాత్రి సమయంలో ఎక్కువగా మేల్కొనే ప్రయత్నం చేయకుండా ఉంటే ఆరోగ్యం చక్కగా ఉంటుంది సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసే ప్రయత్నం చేసుకోండి పరిహారంగా నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడంతో పాటు స్వామివారి దర్శనం చేసుకున్నట్టయితే శని భగవానుడి యొక్క దర్శనము అయితే శని భగవానుడు దర్శనం చేసేటప్పుడు ముఖ దర్శనం చేయకుండా పాద దర్శనం మాత్రమే చేసుకొని ఓం శం మహా అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు ఆ దేవాలయంలో చదువుకుని బయటకు వచ్చినట్టయితే కనుక మీ మీ సంకల్పాలు నెరవేరేందుకు అవకాశం ఉంది అయితే మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్య ఎనభై రెండు శాతంగాను కలరు నలుపు నెంబరు నాలుగు కలిసి వచ్చే వారాలు శనివారము ఆదివారము తదుపరి రాసి కుంభరాశి ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క కటాక్షం వల్ల మీరు క్రమశిక్షణతో ఈరోజు మెలిగినట్టయితే ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సక్సెస్ సాధించే అవకాశం ఎక్కువ శాతం కనబడుతోంది కొత్త పనులు ప్రారంభం చేసినందుకు ఈరోజు అనువు అనువుగాను అనుకూలంగాను ఉంది కాబట్టి ఆ ప్రయత్నాలు చేసుకోవచ్చు స్నేహితుల సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులోకి వస్తాయి ధన ప్రవాహము సానుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంది ధనాదాయ మార్గాలు కూడా పెరిగేందుకు అవకాశం కనబడుతోంది సూచన ఏంటంటే కనుక ఏ ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలంటే కనుక తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి ఒకటికి సార్లు ఆలోచన చేసి శ్రేయోభిలాషుల్ని కనుక్కుని అప్పుడు నిర్ణయం తీసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది అయితే పరిహారంగా శని భగవానుడికి శనీశ్వరుడి ఆలయంలో భిక్షకులకు అన్నదానం చేయండి ధనము కాదు అన్నాన్ని మాత్రమే దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి అదృష్ట శాతం ఎనభై నాలుగు గాను కలిసి వచ్చే కలరు నీలము కలిసి వచ్చే నెంబరు ఎనిమిది కలిసి వచ్చే వారాలు శనివారము ఆదివారము తదుపరి రాశి మేనరాశి ఈ రాశి వారికి రాహు గురు ఇద్దరూ కలిసి ఉండడం వల్ల మిశ్రమ ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంది కొన్ని విషయాలు మీకు గందరగోళంగాను ఎటు తెగకుండాను ఇబ్బంది పెట్టేటట్టుగాను గోచరిస్తున్నాయి చివరికి ఫలితం అనుకూలంగా వచ్చినప్పటికీ కొంత గందరగోళ పరిస్థితి మానసిక ఒత్తిడి ఆందోళన కలిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి సంయమనము ఓర్పు పాటించండి కుటుంబంలో ప్రశాంతంగా ఉంటుంది విద్యార్థులకు లాభాలు కనబడుతున్నాయి శుభ కూడా కనబడుతోంది అయితే రాజకీయ నాయకులకు ఒక చిన్న వార్త మిమ్మల్ని మన క్లేశానికి అంటే కొంచెం మనస్తాపానికి గురి చేసేటట్టుగా కనిపిస్తుంది అక్కడ మీరు ఓర్పుని ప్రదర్శించాలి సహనాన్ని పాటించుకోవాలి సూచనలు ఏంటంటే కనుక ఆత్మవిశ్వాసము ఎప్పటికీ కోల్పోకండి గోప్యతను పాటించండి అంటే ప్రతి ఒక్కరికి అందరికీ షేర్ చేసేయకుండా ఈరోజు చాలా ఎంత సీక్రసీ మెయింటైన్ చేస్తే అన్ని విషయాల్లోనూ కుటుంబ పరంగా మీ కెరియర్ పరంగా ధన పరంగా ఏదైనా సరే ఎవరికి లీక్ చేసే ప్రయత్నము అస్సలు చేయకండి అది మీకు ఉత్తరోత్తర ఇబ్బందులు తెచ్చిపెట్టేటట్టు కనబడుతుంది ఈ విషయం మరీ మరీ చెప్తున్నాను జాగ్రత్తలు తీసుకోండి అయితే పరిహారం ఏంటంటే కనుక విష్ణు సహస్రనామ పారాయణ చేయడంతో పాటు పసుపు రంగు పువ్వులను ఏదైనా దేవాలయంలో ఇచ్చినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది మీ యొక్క అదృష్ట శాతము ఎనభైగాను కలిసి వచ్చే కలరు నీలి రంగు పసుపు రంగు కలిసి వచ్చే నెంబరు రెండు కలిసి వచ్చే వారాలు గురువారము ఆదివారము ఇవి మేషాది ద్వాదశ రాసుల వారికి ఈరోజు చెప్పదగినటువంటి గోచారదీత ఫలితాలు పరిహారాలు సూచనలు నమస్తే